హైదరాబాద్ లో ఘరానా మోసం వెలుగు చూసింది. నాగ్పూర్ నుంచి స్వామీజీల వేషధారణలో వచ్చి బంగారం పేరుతో బురిడీ కొట్టించారు కేటుగాళ్లు. పది లక్షల రూపాయలు తీసుకుని ఉడాయించారు. బంజారాహిల్స్ కు చెందిన గోపాల్ సింగ్ అనే వ్యక్తి ఇంటికి స్వామీజీల వేషధారణతో వచ్చిన నిందితులు అతని కష్టాలు తొలగేలా హిమాలయాల్లో దొరికే మూలికల భస్మంతో బంగారం చేయిస్తామని నమ్మబలికారు. అందుకు అతని నుంచి పది లక్షల రూపాయలు తీసుకున్నారు. నెల రోజుల పాటు పూజలు చేశామని ఎరుపు రంగు బట్టలో బంగారం అని గోపాల్ సింగ్ కు ఇచ్చారు. వారం రోజులు ఇంట్లో పూజలో ఉంచిన తర్వాత తెరవాలని చెప్పారు. అయితే అనుమానంతో ఐదు రోజులకే మూట తెరిచి చూడగా బంగారం రంగుతో ఇనుప ముక్కలు దర్శనమిచ్చాయి. దీంతో బాధితుడు వెంటనే బంజారాహిల్స్ పోలీసులను ఆశ్రయించారు. ముగ్గురు నిందితులు అరెస్ట్ చేయగా ప్రధాన నిందితుల కోసం గాలిస్తున్నారు పోలీసులు. హైదరాబాద్ లో ఘరానా మోసం వెలుగు చూసింది. నాగపూర్ నుంచి స్వామీజీల వేషధారణలో వచ్చి బంగారం పేరుతో బురిడీ కొట్టించారు కేటుగాళ్లు. పది లక్షల రూపాయలు తీసుకుని ఉడాయించారు. బంజారాహిల్స్ కు చెందిన గోపాల్ సింగ్ అనే వ్యక్తి ఇంటికి స్వామీజీల వేషధారణతో వచ్చిన నిందితులు అతని కష్టాలు తొలగేలా హిమాలయాల్లో దొరికే మూలికల భస్మంతో బంగారం చేయిస్తామని నమ్మబలికారు. అందుకు అతని నుంచి పది లక్షల రూపాయలు తీసుకున్నారు. నెల రోజుల పాటు పూజలు చేశామని ఎరుపు రంగు బట్టలో బంగారం అని గోపాల్ సింగ్ ఇచ్చారు. వారం రోజులు ఇంట్లో పూజలో ఉంచిన తర్వాత తెరవాలని చెప్పారు. అయితే అనుమానంతో ఐదు రోజులకే మూట తెరిచి చూడగా బంగారం రంగుతో ఉన్న ఇనుప ముక్కలు దర్శనమిచ్చాయి. దీంతో బాధితుడు వెంటనే బంజారాహిల్స్ పోలీసులను ఆశ్రయించారు. ముగ్గురు నిందితులను అరెస్ట్ చేయగా ప్రధాన నిందితుల కోసం గాలిస్తున్నారు పోలీసులు.